గత ప్రభుత్వంలో ఆక్రమించుకున్న ప్రభుత్వ స్థలాలను కాపాడాలని తెలుగుదేశం పార్టీ Tirupati నగర అధ్యక్షులు వట్టికుంట శంకరనారాయణ ప్రభుత్వాధికారులకు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం Tirupati పోలీసు సూపరింటెండెంట్ కార్యాలయంలోను, Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలోనూ ఈ మేరకు తెలుగుదేశం పార్టీ Tirupati నగర అధ్యక్షులు వట్టికుంట శంకరనారాయణ వినతిపత్రం అందజేశారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నుంచి స్థానికంగా ఉండే వైఎస్ఆర్సీపీ నాయకులు Tirupati లో భూ కబ్జాలతో పాటు ముఖ్యంగా Srinivasam, Vishnu Nivasam, Koneru, town bank, railway station, bus stand మరియు కర్ణాల వీధి మొదటి నుంచి కూడా ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ పైన కూడా రౌడీజంతో, దందాయుధంతో మొత్తం ప్లాట్ఫామ్ అన్నీ కూడా ఆక్యుపై చేసుకొని ప్రతి ఒక్క వ్యాపారుల దగ్గర నుంచి రౌడీజం చలాయిస్తూ, ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ ప్రభుత్వము వాళ్ళు నిర్మించిన బస్ స్టాపుల్లో కూడా మొత్తం వ్యాపారం నిర్వహిస్తూ రాత్రిపూట గంజాయి, అదేవిధంగా మద్యం తాగుతూ భక్తుల్ని భయపెడుతూ, అదే మహిళా భక్తులందరూ కూడా కించపరుస్తూ, అవమానపరుస్తూ, వారు గంజాయి మత్తుల్లో కూడా యువత మరి కొంతమంది రౌడీ మూకలు కూడా భక్తుల్ని బెదిరిస్తూ వారు అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడిగా గౌరవ ఎస్పీ గారికి మేము ఒకటే తెలియజేస్తున్నాము, మీరు Tirupati మహానగరంలో ప్రక్షాళన మొదలుపెట్టి ముఖ్యంగా బస్ స్టాండ్ ప్రాంతము, రైల్వే స్టేషన్ ప్రాంతము, శ్రీనివాసం ఎదురుగా, విష్ణు నివాసం ఎదురుగా, టౌన్ బ్యాంక్ చుట్టుపక్కల, అదేవిధంగా కోనేటి కట్ట చుట్టుపక్కల కూడా చిన్న చిన్న వీధుల్లో కూడా ప్రభుత్వ స్థలాల్లో దౌర్జన్యంగా గడిచిన ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని భయపెడుతూ ప్రభుత్వ ఆస్తుల్లో వీళ్ళు ఓనర్లుగా చలాయిస్తూ వారు సొంత నిర్మాణాలు చేపట్టి ఒక షాపుల యొక్క సముదాయాన్ని నిర్వహించి షాపుల్లో వాళ్ళకి నచ్చిన విధంగా ధరలు నిర్ణయించి ఎటువంటి ప్రభుత్వానికి చెల్లించకుండా ప్రభుత్వ భూములు సొంతం చేసుకోవడానికి ఈరోజు అన్ని రకాలుగా ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా గౌరవ హోంమంత్రి గారు ఈరోజు ఒకటే మాట చెప్పారు, Tirupati కానీ రాష్ట్రంలో కూడా గంజాయి లేని రాష్ట్రంగా గంజాయి నగరాన్ని చేస్తున్నారు. ముఖ్యంగా Tirupati అంటేనే ఒక కలియుగ వెంకటేశ్వర స్వామి. శ్రీవారి భక్తులు రోజువారీ కాకుండా శనివారం ఆదివారం పూటల్లా అదే సెలవు దినాల్లో లక్ష సంఖ్యలో వచ్చే పరిస్థితి ఉంది. అలాంటి సంఖ్యలో కూడా నేను అన్ని కూడా ఫోటోలు ఆధారం చూపిస్తున్నాము. ప్రతి ఒక్క చోట కూడా బస్ స్టాండ్ దగ్గర కానీ రైల్వే స్టేషన్ కూడా ప్రతి ఒక్క ఫుట్పాత్ను ఆక్యుపై చేసుకొని వారి సొంత మనుషుని రౌడీలు పెట్టి రౌడీజం ప్రోత్సహిస్తూ రాత్రిపూట Tirupati ని భయానకంగా చూస్తున్నారు. Tirupati అంటే ప్రశాంతతకి నిలయం, Tirupati అంటే విద్యాసం నిలయం. అమ్మాయిలు తల్లిదండ్రులతో రాత్రిలో ట్రైన్లు దిగుతూ ఉంటే కూడా ఈ విధంగా ప్రతి ఒక్క చోట దౌర్జన్యం చేసి ప్లాట్ఫామ్స్ అన్ని కూడా ఆక్యుపై చేసుకొని ఈ రకంగా Tirupati ని బెదిరిస్తున్నారు. మేము ఒకటే ఎస్పీ గారిని కోరుతున్నాము, ఎస్పీ గారు తక్షణం మీరు ఈ చర్యలు తీసుకొని దాడులు నిర్వహించి అన్యాక్రాంతమైన ఇలాంటి స్థలాల్లో ఎవరైతే పాదాచారం నడుస్తున్న చోట ట్రాఫిక్ కూడా నియంత్ర ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా వెహికల్స్ అంతా కూడా చూడండి, వెహికల్స్ని ఏ విధంగా రోడ్డు మీద పెడుతున్నారు అంటే ఈ రాష్ట్రంలో ఒక పద్ధతులు లేవా? ఎస్పీ గారు దయచేసి ట్రాఫిక్ని కూడా మీరు కంట్రోల్ చేసి పాదాచారులకి, చంటి బిడ్డలకి, తల్లులకి అంతా కూడా ప్లాట్ఫామ్ మీద నడిచి వారి యొక్క భద్రతను కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. అదేవిధంగా Tirupati జిల్లా ఎస్పీగా మీరు కూడా అలాంటి బాధ్యత తీసుకొని తక్షణం ఈ షాపులన్నిటి తొలగించి గడిచిన ప్రభుత్వంలో రౌడీజం చేసిన వాళ్ళందరినీ కూడా, గంజాయి బ్యాచ్ అంతా కూడా తక్షణం అరెస్ట్ చేసి జైలుకు పంపి Tirupati కి ఒక మంచి వాతావరణం కల్పించి శ్రీవారి భక్తులందరికీ కూడా న్యాయం చేసి అన్ని రకాలుగా శాంతి భద్రతలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు.